krishnashtami కొంతమంది 2 రోజులు జరుపుకుంటూ ఉంటారు.
ఆ!
అంటే వైష్ణవులు ఉంటారు, కొంతమంది వేరే వాళ్ళు.
అవును. హ్మ్.
అసలు ఒక్కరోజు ఉందా మనకి, 2 రోజులు ఉందా krishnashtami అనేది?
2 రోజులు కాదు ఇక్కడ, 2 సార్లు.
2 సార్లు.
2 సార్లు.
ఆహా!
గుజరాతీ వాళ్ళు, నార్త్ సైడ్ వాళ్ళు ఒకరోజు జరుపుకుంటారు. వాళ్ళు దాన్ని గోకులాష్టమి, రాధాష్టమి, krishnashtami అని చెప్పుకుంటారు. అలా పిలుచుకుంటారు వాళ్ళు. అయితే మనం ఏం చేస్తాము, krishnashtami ని మాత్రమే మనము పండగగా జరుపుకుంటాము. అది ఒక సమయము అంటే వాళ్ళు స్మార్తపరంగా వాళ్ళు జరుపుకుంటారు. మనం ఇక్కడ ఏంటంటే మన వైష్ణవ ప్రకారంగా మనం జరుపుకుంటాము. ఇప్పుడు 2 రోజులు కాకుండా 2 సార్లు అవుతుంది. అయితే ఎప్పుడు జరుపుకోవాలి అంటే కనుక అష్టమి తిథి ఉండి రేవతి నక్షత్రము కలిసిన సమయంలో మనం జరుపుకుంటాము.
హ్మ్.
అందులోనూ రాత్రి సమయం మాత్రమే మనం krishnashtami జరుపుకుంటాము. ఎందుకు? కృష్ణుడు పుట్టింది రాత్రి సమయంలో కాబట్టి. అయితే మరి పగలంతా ఏం చేయాలి అంటే కనుక పగలంతా జాగరణ అంటే I mean ఉపవాసం ఉంటూ రాత్రి సమయంలో పూజ చేసుకొని, మీరు ఉట్లు కొట్టే ఉత్సవం కూడా రాత్రి సమయంలోనే ఉంటుంది.
హ్మ్. అవును.
8, 9 ఆ సమయంలో ఉంటుందన్నమాట. పగలంతా ఇలా చేసు స్వామివారి యొక్క భజనలు, సత్సంగాలు, కీర్తనలు, తాలూకా అష్టోత్తరాలు, ఇలాగా భక్తులు ఇంట్లో కుటుంబం అంతా సంతోషంగా ఆయనకిష్టమైన నైవేద్యాలు పెట్టుకుంటూ, వండుకుంటూ. ఇక్కడ నైవేద్యాల దగ్గరికి వచ్చేటప్పటికి ఒక విషయం చెప్పాలి. నైవేద్యము స్వయంగా మనం చేసుకున్న, మన చేత్తో చేసిన నైవేద్యాలే పెట్టాలి.
హ్మ్.
నైవేద్యం అనంగానే జొమాటోలోంచో, టొమాటోలోంచో ఆర్డర్లు పెట్టేసేసి, లేదా గృహప్రియలోంచో, ఏ ప్రియలోంచో తీసుకొని వచ్చేసి అక్కడ నైవేద్యాలు పెట్టినవి ఆ స్వామి స్వీకరించడు. అవి అపవిత్రము, అశౌచము.
మన చేతితో చేసినయి స్వయంగా.
మనం చేత్తో ప్రసాదము అంటే అర్థం ఏంటమ్మా? దానికి ఒక పవిత్రత ఉంది కదా!
ఉంది.
మరి బయట నుంచి తెచ్చుకొచ్చిన వాటిలో పవిత్రత ఉందా? మరి ఎలా చేస్తారో తెలీదు.
ఎలా లేదు.
ఏ పదార్థాలు వాడతారో తెలీదు. అవి నైవేద్యానికి అర్హము కావు.
హ్మ్.
స్వయంగా మీ చేత్తోనే చెయ్యాలి. మీ ఇంట్లో సభ్యులు మాత్రమే చూడాలి.
హుహు.
అయితే ఈ నైవేద్యాల్లో ఆయనకి ఇష్టమైన పదార్థాలు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, వాటితో పాటు అటుకులను కూడా స్వామివారికి నివేదన చేస్తారు.
అటుకులు ముఖ్యం కదా!
అటుకులు చాలా ఇష్టమైనవి అవి. ఆ అటుకులలో స్నేహబంధం కనబడుతుంది. పాలల్లో తల్లి బంధం కనబడుతుంది.
హ్మ్.
పెరుగు, వెన్న, నెయ్యిలో ఆత్మీయ బంధం కనబడుతుంది. ఈ పదార్థాల వెనక కూడా కొన్ని కొన్ని ఆచారాలున్నాయి. కొన్ని కొన్ని ధర్మాలు కూడా వెనకాల ఉన్నాయి. ఈ పాల సంబంధిత అంశాలు అంటే పదార్థాలు మనం నైవేద్యంగా పెడితే ఆ ఇంట అష్టైశ్వర్యాలు, శ్రేయస్సు, సౌభాగ్యము, శాంతి నెలకొంటాయి అన్న ఉద్దేశంతో స్వామివారికి ఇష్టంతో ఇవి మనం నివేదన చేస్తామన్నమాట.